సనత్ నగర్లో చేతన ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద మహిళలకు కుట్టు మిషన్లు, తోపుడు బండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షులు జయప్రకాష్ నారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ దేశంలో 85% మంది అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారని జయప్రకాష్ నారాయణ తెలియజేశారు. అలాగే సమాజంలో కష్టపడే వారికి మనం అవకాశాలు పెంచి వారి ఆదాయాలు పెంచే విధంగా తోడ్పాటు అందించాలని కోరారు. ఇలాంటి ఫౌండేషన్లతో పేదవారికి సాధ్యమైనంత మేరకు మరిన్ని సహాయ సహకారాలు అందించాలని జయప్రకాష్ నారాయణ పిలుపునిచ్చారు.
మన కుటుంబాన్ని మనం చూసుకుందాం, మన పిల్లల భవిష్యత్తును మనం కాపాడుకుందాం. కానీ చుట్టూ ఉన్న పిల్లల భవిష్యత్తును కాపాడకపోతే, కష్టంలో ఉన్న వాళ్ళు కాస్త చేయందించకపోతే, వాళ్ళు సంపాదించే శక్తిని పెంచకపోతే ఈ దేశంలో శాంతి ఉండదు, అనుకున్న అభివృద్ధి రాదు. కాబట్టి మన కోసం, మన మీద ప్రేమతో, మన పిల్లల మీద ప్రేమతో రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కోటాను కోట్ల మంది వాళ్ళకి చేయూతనిద్దాం, వాళ్ళకి ఆదాయాలు పెంచి ఏర్పాటు చేద్దాం. కొద్దిపాటి ఒక 5-6 వేల రూపాయలు పెట్టుబడి ఉంటే, ఒక తోపుడు బండి ఉంటే, ఒక కుట్టు మిషన్ ఉంటే, చిన్నపాటి సాయం అందిస్తే వీళ్ళంతా చిరునవ్వుతో కష్టపడుతున్నారు. ఇంట్లో కష్టాలన్నీ కూడా దిగమింగేసి సమాజానికి సేవ చేస్తున్నారు. సమాజం నుంచి ఏమీ కోరట్లా, మేము మీ అందరికీ సేవలు అందిస్తాం, ఉత్పత్తి చేస్తాం, మాకు ఆదాయం పెరిగే అవకాశాన్ని ఇవ్వండి, బతికే అవకాశాన్ని ఇవ్వండి కోరుతున్నారు. అది కూడా చేయకపోతే ఈ సమాజంలో శాంతి కరువు అవుతుంది. ప్రభుత్వాలు ఎన్ని ఉచితాలుగా ఇచ్చినా కూడా పేదరికం పోదు. చివరికి పేదరికం పోయేది ప్రజలు తమ కాళ్ళ మీద తాము నిలబడి సంపాదన పెంచుకుంటే. అది కావాలంటే మంచి ప్రమాణాల చదువు కావాలి, మంచి ఆరోగ్యం కావాలి, నైపుణ్యం కావాలి, సంపాదించే అవకాశం కావాలి.